నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో గడిచిన 5 ఏళ్లు ఎలాంటి అణిచివేత, అంటే ప్రతిపక్ష పార్టీల మీద అధికార పార్టీ ఎలాంటి అణిచివేతని అవలంబించింది, ఎలాంటి దుర్మార్గాలు, ఎలాంటి దాడులు, ఏ విధంగా తప్పుడు కేసులు పెట్టి వాళ్ళందరినీ వేధించింది అందరికీ తెలిసిందే. అయితే ఈ రోజున దాని ఫలితంగా జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది అనుభవిస్తూ ఉంది. 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పతనం అయిపోయినటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అనేకమైనటువంటి డిమాండ్లు ఆ పార్టీ శ్రేణుల నుంచి, అంటే క్యాడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ప్రధానంగా చూస్తే మరి అణిచివేతకు గురైనటువంటి వాళ్ళు సహజం ఇది, వాళ్ళు వెంటనే వాళ్ళకు ఒక ఫలితం రావాలి. ఫలితం అంటే కూడా ఏమిటి, ఎవరైతే తమల్ని వేధించారో, ఎవరైతే తమని బాధించారో, ఎవరైతే తమని పీడించారో వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళని వెంటనే అరెస్టులు చేసేయాలి, వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. అలాగే అధికారులు ఎవరైతే కనుక చట్టాలను ఉల్లంఘించి, నిబంధనలను ఉల్లంఘించి వ్యవహరించినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వకూడదు, వాళ్ళని వెంటనే అరెస్టులు చేసేయాలి. ఈ రకమైనటువంటి డిమాండ్లు అయితే వస్తూ ఉన్నాయి. కానీ ఇక్కడ ఒక అంశాన్ని మాత్రం వాళ్ళు మర్చిపోతున్నారు. దాన్ని ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూడా చర్చించుకున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా క్యాడర్లో ఇలాంటి కోరికలు, అంటే ఈ రకమైనటువంటి ఆకాంక్షలు ఉండడం సహజమే, కానీ వాటిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి? అసలు ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి ఇంకా నెల రోజులు కూడా కాకముందే ఇలాంటి డిమాండ్లతోటి నేరుగా ఇంకా అలాంటి చర్యలు తీసుకోవట్లేదు అంటూ అధిష్టానాన్ని, అధినేతని తిడుతున్నటువంటి పరిస్థితులు కూడా కూటమి పార్టీల్లోని క్యాడర్ నుంచి చూస్తూ ఉన్నాం. మరి ఇలాంటి ఆలోచనలు కరెక్టేనా? ఎందుకంటే ఇంకా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏర్పడి నెల రోజులు కూడా కాలేదు, చక్కదిద్దాల్సినటువంటివి చాలా అంశాలు ఉంటాయి. మరి ఆ దిశగా ఆలోచన చేయకుండా అధినేతని తప్పుపట్టడం అనేటువంటి అంశాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఈ రకమైనటువంటి జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, సహజంగా గడిచిన 5 ఏళ్ళు మనం చూసాం, ఒక అణిచివేత ధోరణి, ఒక నియంత పోకళ్లతోటి జగన్మోహన్ రెడ్డి ఎలాగా ప్రతిపక్ష పార్టీల మీద కక్ష సాధించారు. కానీ ఈ రోజున ఆ పార్టీ క్యాడర్కి కొన్ని ఆకాంక్షలు ఉన్నాయి, కానీ ఆ ఆకాంక్షలు నెరవేరట్లేదు అంటూ పార్టీ అధినేతనే ఈ రోజున తప్పుపడుతున్నటువంటి వైనాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అసలు వాళ్ళ ఏం అర్థం చేసుకోవాలి ఆ క్యాడర్ కూడా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వెధవలకు పదవులు వచ్చినా గాడిదలకు కొమ్ములు వచ్చినా ఆగవనేది ఒక సామెత ఉందండి. ఆయాచితంగా ఎవరికైనా అధికారం వస్తే ఒక విజన్ లేని వ్యక్తికి, అంటే దార్శనికత లేని వ్యక్తికి, అర్హత లేని వ్యక్తికి అధికారం వస్తే అధికారాన్ని ఎలా చేస్తాడు? కోతి కొబ్బరికాయ దొరికిందంటారు చూస్తారా, అట్లా ఒక ఆయన నాకు ఒక్కసారి అధికారం ఇవ్వండి అని అడిగాడు. ఆయనకి ధైర్యం లేదు ఇస్తారని, అనుకోకుండా వాళ్ళు ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత అంత పెద్ద బాధ్యతని, బరువుని ఆయన ఎట్లా ఉపయోగించుకోవాలో తెలవక దాన్ని ఎటైతే పెట్టకూడదు రాంగ్ డైరెక్షన్కి పెట్టాడు. ఇప్పుడు ఎవరైతే నీకు తుపాకీ ఇచ్చారో వాళ్ళ మీదకే ఈయన తుపాకీ కాల్చాడు. నీకు తుపాకీ ఇచ్చిందని వాళ్ళకి రక్షణ కల్పించమని ఇచ్చారు. నువ్వేం చేసావు? ఆ తుపాకీని వాళ్ళ మీదకే పెట్టావు. నువ్వు ముందుండు, ఈ తుపాకీ పెట్టుకుని ముందు వెళ్తా ఉండు, వెనకాల మేము వస్తాము, మనందరం కలిసి ముందుకెళ్దాము అని ఇచ్చారు. ఆ అధికారాన్ని పూర్తిగా ఆయన ప్రజల మీద ఎట్లా దుర్వినియోగం చేశాడో 5 సంవత్సరాల పాటు గ్రామ స్థాయిలో ఒక వాలంటీర్ని కూడా మనం పట్టుకోలేని పరిస్థితి అండి. ఒక చీఫ్ మినిస్టర్ కన్నా కూడా ఎక్కువ మాట్లాడాడు. వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అంటే, నేను ఊళ్ళల్లోకి వెళ్ళినప్పుడు నేనే చూసా, మాకు 8 తర్వాత మేము డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడతామని ఊళ్ళో చెప్తూ ఉండేవాళ్ళు. మేము ఎమ్మెల్యేకి చెప్పినా ఎంపీకి చెప్పినా పట్టించుకోకపోవచ్చు, కానీ మేము గ్రామ స్థాయిలో ఏదైనా సమస్య ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పామంటే డైరెక్ట్గా ఆయనే విని వెంటనే పరిష్కరిస్తాడు, అంత ఇది ఉందని చెప్పారు వాళ్ళు. ఆ రకంగా వాళ్ళు ప్రజలను కూడా రకరకాలుగా వేధించారు. మీరు కూడా చూశారు, అనేక సార్లు ఈ వాలంటీర్లు వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేశారు, సెక్సువల్గా కూడా ఎక్స్ప్లాయిట్ చేశారు. ఆ కుటుంబాల్లో ఉన్న లోటుపాట్లని తెలుసుకుని, బలహీనతలను తెలుసుకుని, వాళ్ళ అవసరాలను తెలుసుకుని, తర్వాత కొన్నిసార్ల మీకు ఈ స్కీములు ఇప్పిస్తాము, ఇళ్ల స్థలాలు ఇప్పిస్తాము, లేకపోతే పెన్షన్ తీసేస్తాము బెదిరించి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకున్నారు. అట్లా ఎక్స్ప్లాయిటేషన్ ఇందాక చెప్పినట్టు లేడీస్ని, బలహీనంగా ఉండే ఒంటరి మహిళలను కూడా చేశారు. అవన్నీ మీడియాలో వచ్చినాయండి, ఏం నేను కొత్తగా చెప్తుంది ఏం లేదు. అయితే వీళ్ళు అధికారాన్ని పయ్యాళ్ళు రాష్ట్ర స్థాయిలో వాళ్ళు ఇసుక దందాల ద్వారా, లిక్కర్ దందాల ద్వారా, లేకపోతే ప్రతిపక్ష నాయకుల్ని అన్యాయంగా అరెస్ట్ చేయటం, అక్రమంగా జైళ్ళల్లో పెట్టడం ఎలా చేశారు. ఒక వాలంటీర్ లెవెల్లో తనకి గ్రామ స్థాయిలో ఉండే దీంతో తటస్థులను కూడా వేధించారండి. ఇప్పుడు ఒక పార్టీ ప్రతినిధులను వేధించారు, కార్యకర్తలు కాదు, ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు కూడా ఏడిపించారు. వాళ్ళ మీద వెళ్ళి ఎస్ఐతో చెబితే ఈ కేసులు పెట్టారు వాళ్ళు. వాడు ఏది చెప్తే అది చేయాల్సిందే. నేను మా ఊర్లో కరోనా వచ్చింది కదండి, ఆ కరోనా టైంలో మా తమ్ముడు గారు అమ్మాయి అమెరికా నుంచి రాపోయినా కూడా వచ్చిందని చెప్పి ఊళ్ళో ఉన్న మొత్తం వాలంటీర్లు అందరూ సంతకాలు పెట్టి తహసీల్దార్కి, సిఐ గారికి ఇది పెట్టారండి. మా ఇంటికి పోలీసులు వచ్చారు. నేను ఇక్కడే ఉన్నప్పుడు హైదరాబాద్లోనే. మా తమ్ముడు నాకు ఫోన్ చేస్తే ఎవరు వచ్చారు ఏంటంటే పలానా ఎస్ఐ ఎవరు యాకోబు అన్నాడు. సరే ఆయన నంబర్ నేను తీసుకుని పోలీస్ స్టేషన్కి చేస్తే పలానా సాటు ఉన్నాడు నంబర్ ఇచ్చారు. అతను నాతో మాట్లాడటానికి కూడా ఫీల్ అయ్యాడు, అంటే నేను ఒక ఎస్ఐని, నువ్వెవడో ఫోన్ చేస్తావని. అప్పుడు నేను ఫలానా అని చెప్పి, బాబు నా వయసు ఇది, మీరు వచ్చారు కదా మరి లోనికి వెళ్ళారా అన్న. వెళ్ళలేదండి, నేను లేడీస్ని పంపించాను, లోనికి వెళ్ళి చూడమన్నాడు. బాబు ఇది కేవలం రాజకీయాలతో ఏడిపించడానికి చేస్తున్నారని చెప్పా. సార్ మేమేం చేయలేము, వాళ్ళు ఇచ్చినప్పుడు ఏది చెప్తే మేము చేయాల్సిందేను అంటే, నేనన్నా మీరు ఇవాళ హైవే మీద వీళ్ళు బాధితులు ఎంతోమంది వెళ్తూ రోడ్ల మీద తిండి తిప్పలు లేకుండా ఉన్నారు, వాళ్ళకి ఏదన్నా వాళ్ళ ప్రాణాలు కాపాడే చూడండి అమ్మా, ఇలాంటి టైం మీరు ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నారు ఆ ఊళ్ళల్లోకి వెళ్ళి, ఇంటీరియర్ విలేజ్ అండి, ఇప్పటికి అదే వాళ్ళ పిల్లలు అందరూ అమెరికాలో ఉండ ఇంకో దేశాల్లో ఉండ వాళ్ళ మీద ఎవడు చేసుకోవాలా. మామూలుగా తటస్థులుగా ఉండేవాళ్ళని, ఇతర రాజకీయ పార్టీల వాళ్ళని ప్రతి ఊళ్ళోనూ జరిగింది ఇది. నేను ఒక ఎగ్జాంపుల్గా చెబుతున్నా. కాబట్టి ఇవాళ వాళ్ళలో ఆ వేదన ఉండటం అనేది సహజం అండి. ఆ ధర్మాగ్రహం అది. మనం కూడా అధికారంలోకి వస్తే నన్ను చాలామంది నేను విన్నానండి, అంటే మేము అన్న ఈ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మా ఊళ్ళో వెళ్ళి కొంతమంది నరకాల్సి ఉందని చెప్పారు. నరకటం ఎందుకంటే మేము అన్ని ఊళ్ళు వదిలిపెట్టి వచ్చేసాము, మమ్మల్ని అన్ని బాధలు పెట్టారు, వాళ్ళని వెళ్ళి నరికి చేస్తే కానీ మా కసి తీరదని చెప్పారు. ధర్మాగ్రహం అట్టా ఉంది. అట్లాగే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, మన ఎట్ట వేధించారో అటువంటి వాళ్ళన్నా కనీసం అందరినీ కాదు, ఆ రోజు హైపర్ యాక్టివ్గా ఉండి కక్ష సాధింపుతో చేసిన వాళ్ళనన్నా చేస్తే మాకు కొంచెం గుండె చల్లబడుతుంది అనేది వాళ్ళ ఉద్దేశం, అంతే తప్ప వాళ్ళకి వేరే ఉద్దేశం కాదు. చాలామందికి ఉంది ఈ బాధ. కానీ వీళ్ళు ఏం చెబుతున్నారు, మనం అధికారంలోకి వచ్చాం కాబట్టి మనం అటువంటి వాళ్ళు చేసిన దాష్టికాలు మనం చేయకూడదు, చేస్తే ప్రజల్లో మనం పలచబడతాం. కానీ చట్ట ప్రకారం మీరు ఎవరెవరి మీద అయితే ఏమేమి ఫిర్యాదులు ఉండో ఇవ్వండి, ఆధారాలతో సహా అందరి మీద కేసులు బుక్ చేద్దాం. చట్టం ఎలా ఉంటే చట్ట ప్రకారం చట్టం తను పని చేసుకుంటుందని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. తర్వాత ఇతర నాయకులు కూడా చెబుతున్నారు, హోమ్ మినిస్టర్ గారు కూడా చెబుతున్నారు. వాళ్ళందరూ ఒక క్లారిటీగా ఉన్నారు ఏంటంటే మనం అట్లాంటి దౌర్జన్యాలు చేయొద్దు. వాళ్ళు చేశారు, మనం నష్టపడ్డాం, మన వ్యక్తులు కోల్పోయాం, ప్రాణాలు పోయినాయి కార్యకర్తలై. కానీ ఏం చేద్దాం, ఒక నీతికి నిలబడ్డాం. అందుకు ప్రజలు మనల్ని నమ్మి వీళ్ళు నిజాయితీ పరులని మనకు అధికారం ఇచ్చారు. మనం ముందు ప్రజలను కాపాడదాం. ఎవరైతే దాష్టికాలు చేశారో వాళ్ళ మీద చట్ట ప్రకారం కేసులు పెట్టి చట్ట ప్రకారం న్యాయస్థానాల్లో ప్రొడ్యూస్ చేద్దాం. ఇప్పుడు ఇది జరుగుతుంది ఊళ్ళల్లో, ప్రతి ఊళ్ళోనూ ఈ ఘర్షణ జరుగుతుందండి. అంతర్మదనం అంటే పెద్దాళ్ళేమో కొంచెం ఓర్పు పట్టమంటున్నారు, యువతేమో మేము నష్టపడ్డాము కష్టపడ్డాము. వాళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు అండి, వాళ్ళు ఇంత చిమటగాళ్ళు అండి ఊళ్ళల్లో. వాళ్ళు ఎంత రూల్ టు the roost అంటారు చూసారా, వాళ్ళు మ్యాక్సిమం పవర్ ఉపయోగించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి కన్నా అంత పవర్ ఉందో లేదో కానీ ఊళ్ళల్లో వాళ్ళు ఏది చెప్తే అది జరిగినాయి. ఇళ్ళు కూలగొట్టమంటే కూలగొట్టారు. తర్వాత వీళ్ళకి ఇళ్ల స్థలాలు కానీ ఏదైనా అర్హులైనా కూడా వీళ్ళకి ఏమి ఇవ్వాల. తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దౌర్జన్యం చేస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తే మేము కేసు బుక్ చేయం. ఈ బాధలు పడ్డారు కాబట్టి అడగటంలో తప్పు లేదండి. కాకపోతే కొద్దిగా మీరు అన్నట్టు ఓర్పు పట్టాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అధికారంలో ఉండే వాళ్ళకి బాధ్యతలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఏమీ లేకముందే ఆయన వెళ్ళి ఇప్పుడు ఒక నేరస్తుడిని ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి హెలికాప్టర్లో వెళ్ళి పరామర్శించి వచ్చా అంటే మేము నేరాలనే ప్రోత్సహిస్తామనేది మళ్ళీ కూడా చెబుతున్నాడు ఆయన. వాళ్ళు ఇంకోటి ఏంటంటే ఇప్పటికి కూడా జరుగుతున్నాయి ఏంటంటే ఇవాళకి వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ ఊళ్ళల్లో మేము ప్రతిపక్షం అయిపోయాము, మేము అధికారంలో ఇవ్వనుకోవట్లా, 5 సంవత్సరాల నుంచి ఎలా జులుం చేశారో ఇప్పటికీ అదే జులుం చేయటానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. వాళ్ళకి అర్థం కాని అంశం ఏంటంటే ఇవాళ పోలీసులు మా మాట ఎందుకు వింటలేదు అంటున్నారు. 5 ఏళ్ళు మీ మాట విన్నారు కదా, అందుకు డీజీలు వాళ్ళందరూ కూడా మొన్న ఎలక్షన్ కేంద్ర ఎన్నికల సంఘం చర్య తీసుకుంది కదండి. ఐఏఎస్లు ఐపీఎస్లు ఎంతమంది మీద చర్య తీసుకుందో ఇదంతా కూడా ఆ మెతకతనం.
వైఎస్ఆర్సీపీకి వాళ్ళు చేసిన పాదసేవలు ఈ కార్యకర్తలకి నాయకులకి ఇప్పటికీ వాళ్ళు ఇంకా చేయమని అడుగుతున్నారు, చేయలేదనేది ఫిర్యాదు. ఇప్పుడు మా మాట వాళ్ళు వింటలేదని నువ్వు చెప్పే ఆ అధర్మమైన పనులు, నువ్వు ముఖ్యమంత్రిగా దిగిపోయావు, నీకు ఆ ఫ్రీడమ్ ఉంది, నువ్వు వెళ్ళి ఎలాంటి నేరస్తుల్ని నువ్వు భుజానెత్తుకు మోసినా చట్టం ఏం అందవు. నీ మీద కేసులు పెట్టినప్పుడు దానికి నీ మీద ఉన్న కేసులకి నువ్వు సమాధానం చెప్పాలి, అంతే కదండి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే 5 ఏళ్ల పాటు ఎన్నో వేధింపులు ఎదుర్కొన్నటువంటి కార్యకర్తల్లో అంతర్మదనం ఉండడం కానీ లేదంటే ఆ రకమైనటువంటి ఆగ్రహావేశాలు ఉండటం అనేటువంటి సహజం. కానీ ఏదైతే ప్రభుత్వంలోకి వచ్చాం కాబట్టి బాధ్యతగా నడుచుకోవాల్సినటువంటి ఆ బాధ్యత కూడా ఈ రోజున ప్రభుత్వాధినేతల పైన ఉంది కాబట్టి వాళ్ళు ఆచితూచి అడుగు వేస్తున్నారు. అయితే ఎక్కడా కూడా వాళ్ళు చెప్తుంది కూడా చాలా స్పష్టంగా ఉంది, ఎక్కడా నేరం చేసిన వాళ్ళని వదిలిపెట్టేటువంటి సమస్య లేదు. కాకపోతే అందరికీ కూడా ఇప్పుడే ఉన్న ఫలంగా శిక్షలు వేసేయడం అంటే అవి కూడా చట్టాలను అతిక్రమించడం అవుతుంది. కాబట్టి అలాంటి చర్యలకు పోకుండా, కక్ష సాధింపులకు పోకుండా చట్ట ప్రకారంగా నేరం చేసిన ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడే విధంగా వాళ్ళ తప్పులనైతే బయటకు తీసే పనిలో పడ్డారు. కాబట్టి ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో, క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆవేశంతో కాకుండా ఆలోచనతో, విజ్ఞతతో ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇది గుర్తెరగాల్సినటువంటి ఆవశ్యకత కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలకు చెందినటువంటి క్యాడర్ దగ్గర కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావన కూడా Sr Journalist Durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు.
నమస్కారం సతీష్ గారు, మా వీక్షకులు కూడా నమస్కారం.